Hello everyone, welcome back to our channel smiley Nandini. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఈ పాటికి అందరికీ అర్థమైపోయే ఉంటుంది కదండి. అవునండి, ఈ రోజైతే varalaxmi Vratham రోజు మా ఇంట్లో వరలక్ష్మి అమ్మవారిని అలంకరించుకోవడం కోసం అయితే డెకరేషన్ అయితే చేస్తున్నాను చిన్నగా. ఇక్కడ వచ్చేసి చెక్కపీట లాంటిది ఒక బల్ల ఉంది. బల్ల పైన సిల్వర్ కోట్ పీట ఉంది కదా, ఆ పీట వేసేసి అయితే అమ్మవారిని అలంకరించుకున్నాము. అమ్మవారిని అంతా రెడీ చేసిన తర్వాత మా ఇంట్లో వరలక్ష్మి తల్లి అయితే ఇలా ఉందండి. ఎంత బాగుందో, ఎంత చక్కగా కలగా ఉందో కదా. శారీ కాకుండా బ్లౌజ్ పీసులతోనే నేను శారీ లాగా కట్టాను. ప్రతి ఇయర్ కూడా బ్లౌజ్ పీసులతోనే డెకరేషన్ అయితే చేస్తున్నాను, శారీ కట్టట్లేదండి. టైం సరిపోవట్లేదు నాకైతే. ప్రసాదాలు చేయడం, ఇంక ఇంట్లో పనులు, క్లీనింగ్స్, ఇంకా పసుపు గడపలకు పసుపు కుంకుమలు పెట్టు, ఇంట్లో దీపారాధన చేయడం, ఇంకా మా కులదేవత టెంపుల్లో పూజ చేసుకోవడం, ఇవన్నీ చాలా ఉంటున్నాయి. అందుకోసం అనేసి ఇంకా నేను శారీ కట్టడం ఇంకా నా వల్ల కాదనేసి బ్లౌజ్ పీసులతో చక్కగా ఇలా చేస్తున్నాను. బ్లౌజ్ పీసులతో కూడా చాలా అందంగా ఉంటుందండి మా అమ్మవారు అయితే. చూడండి ఎంత నిండుగా ఉందో తల్లి. కలశం ఏర్పాటు చేసుకున్న తర్వాత ఇంకా మంగళకరమైన వస్తువులు ఉంటాయి కదా, చిట్టి గాజులు, గవ్వలు, గోమతి చక్రాలు అన్నీ కూడా, గౌరమ్మ సెట్ అన్నీ కూడా అమ్మవారి దగ్గర పెట్టుకొని ఇంకా అన్నీ రెడీ చేసుకుంటున్నాను. అంతా రెడీ అయిన తర్వాత పూజలో కూర్చుంటే మనం ఇంకా అష్టోత్తరాలు, కనకధార స్తోత్రం, లలిత సహస్రనామం, ఇవన్నీ గోవిందనామాలు ఇవన్నీ చదువుకునేటివి ఉంటాయి కదా. ఇంకా అవన్నీ కూడా చక్కగా మంచిగా అమ్మవారి వ్రత కథ కూడా ఉంటుంది కదండి, ఇంకా అదంతా కూడా చదువుకోవాలి, టైం పడుతుంది కాబట్టి అన్నీ దగ్గర పెట్టుకొని అన్నీ అలంకరించేసి అంతా కూడా దీపారాధన చేసిన తర్వాత చక్కగా కూర్చొని పూజ అయితే చేసుకున్నాము. కార్తీక మాసం, శ్రావణ మాసం అంటే ఆడవాళ్ళందరికీ కూడా చాలా ఇష్టం కదండి. ఇంకా శ్రావణ మాసం, కార్తీక మాసంలో కూడా డైలీ పండగ వాతావరణమే ఉంటుంది. అందులో ఒకటి శ్రావణ మాసం, ఇంకా varalaxmi Vratham అంటే చాలామందికి ఇష్టం. ఎందుకంటే అమ్మవారిని అలంకరించడమైనా, చక్కగా ముత్తైదుల్ని ఇంటికి పిలుచుకొని వాయనాలు ఇవ్వడం, పసుపు కుంకుమలు ఇవ్వడం, ఇవన్నీ కూడా ఎంత చక్కగా మనం వాయనాలకు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళడం, వాళ్ళు మన ఇంటికి రావడం, ఇలా చాలా బాగా జరిగిద్దండి. varalaxmi Vratham అంటే నాకు కూడా చాలా ఇష్టం. శ్రావణ మాసం ప్రతి ఫ్రైడే కూడా చాలా బాగుంటుంది. కాకపోతే varalaxmi Vratham ఇంకా స్పెషల్గా ఉంటుంది. చక్కగా అమ్మవారిని అలంకరించడం, మనం కూడా అంతే అందంగా అలంకరించుకోవడం, ముత్తైదుల్ని ఇంటికి పిలుచుకోవడం, ఇలా అంతా కూడా బాగుంటుంది. ఇక్కడ దీపారాధన అంతా కూడా చేసిన తర్వాత ఇంకా మేము పూజలో కూర్చున్నామండి. కథ చదువుకోవడం, ఇంకా అష్టోత్తరాలు అవన్నీ ఉంటాయి కదా, అందుకు ఇక పూజలో కూర్చొని అయితే ఇక్కడ పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఇక్కడ కలశము అని గణపతి, పసుపు గణపతి ఉంటుంది కదండి, పసుపు గణపతి స్వామిని పెట్టాం కదా. కొంచెం మేము దూరంగా కూర్చున్నాం కదా, పీట ఉంది కాబట్టి మధ్యలో సిల్వర్.
ఇక్కడ వచ్చేసి కలశం దగ్గర పసుపు గణపతి స్వామి దగ్గర అక్షంతలు కానీ పసుపు కుంకుమ ఇవి వేయడం కొంచెం దూరంగా ఉందండి మాకు. ఎందుకంటే ఇక్కడ పీట వేసి ప్రసాదాలు పెట్టాం కాబట్టి పీట వల్ల దూరంగా కూర్చున్నాము. ఇంకా అక్కడ ప్లేస్ లేక దూరం నుంచి అక్షంతలు అవి వేయడం అయితే అవుతుంది. పూజ మొత్తం పూర్తి అయిపోయింది. అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసి అయితే హారతి అయితే ఇచ్చాము. అమ్మవారి అయితే ఎంత నిండుగా ఉందో అండి, ప్రతి ఇయర్ కూడా ఇంత చక్కగా అనిపిస్తూ ఉంటుంది.
ఇంకా సాటర్డే మనం మార్నింగ్ టైం కానీ ఈవినింగ్ టైం కానీ ఇంకా అమ్మవారిని తీస్తూ ఉంటాం కదా, అప్పుడైతే అస్సలు మనసు ఒప్పదండి. అమ్మవారిని అలాగే ఉంచేస్తే బాగుండేది అనిపిస్తూ ఉంటుంది. అంత నిండుగా ఉంది చక్కగా చూడండి అమ్మవారు. కాకపోతే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇంకా మళ్ళీ వరలక్ష్మీ వ్రతం, ఇంకా వరలక్ష్మీ వ్రతం వస్తుంది, శ్రావణ మాసం వస్తుందంటేనే ఎంతో హ్యాపీగా ఉంటుంది మనసుకైతే. ఇంకా హారతి అయితే మా పెద్ద అబ్బాయి మా వారికి అయితే ఇచ్చేసామండి. మా చిన్న అబ్బాయి అయితే స్కూల్కి వెళ్ళాడు, 10th class కాబట్టి ఇంక ఇంట్లో లేరు ఆ రోజు, అసలు లేడు. ఆ హాలిడే కూడా లేదు వరలక్ష్మి వ్రతానికి. ఇంకా సాయంత్రం ఈవినింగ్ వచ్చిన తర్వాత హారతి అవి ఇచ్చాను చిన్న అబ్బాయికి కూడా. పూజ అయితే ఎంత చక్కగా పూర్తి అయిపోయిందండి. చక్కగా అన్నీ కూడా మంచిగా చేసుకున్నాము. ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా జరుపుకుంటున్నారండి వరలక్ష్మి వ్రతాన్ని అయితే. అమ్మవారిని ఎంత డెకరేషన్ చేస్తున్నారో చాలామంది, ఇంకా బాగా రెడీ చేస్తున్నారు, శారీ కడుతున్నారు అమ్మవారికి అయితే ఎంత నిండుగా. తాంబూలాలు కూడా ఎంత ఎక్కువగా ఇస్తే అంత మంచిదనేసి అని అంటూ ఉంటారు కదా. ఇక్కడైతే పూజ మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత మా వారి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నానండి. స్టార్టింగ్లో తీసుకోవాలంటారు, పూజ అయిపోయిన తర్వాత తీసుకోవాలనేసి అని అంటారు కాబట్టి ఇంకా ఎలా వీలైతే అలా అయితే ఆశీర్వాదం తీసేసుకుంటాం, ఫస్ట్లోనైనా లాస్ట్లోనైనా. ఇక్కడ వచ్చేసి మా ఇంటికి ముత్తైదులు ఒక్కొక్కరు వస్తూ ఉంటే వాయనం ఇవ్వడం, నేను నన్ను పిలిచిన వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను వాయనం తీసుకోవడం, ఇంకా అలా అయితే పొద్దుపోయిందండి. ఇంకా ఆ రోజు మొత్తం ఇంకా పొద్దు మొత్తం కూడా చక్కగా ఆ రోజు అంతా కూడా ఇక అదే సరిపోయింది. ఇంటికి వచ్చిన ముత్తైదులకు ప్రసాదాలు వాయనాలు ఇవ్వడం, నేను వెళ్ళి తీసుకొచ్చుకోవడం చాలా బాగా జరిగిందండి. ఇక్కడ చూస్తూ ఉండండి, మ్యూజిక్ అయితే యాడ్ చేస్తూ ఉంటాను.